Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన పన్నీర్ పకోడాను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో పన్నీర్ పకోడాను ప్రిపేర్ చేసి పెట్టచ్చు. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ పన్నీర్ పకోడాను ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి పన్నీర్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా పన్నీర్ను తీసుకొని పన్నీర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పన్నీర్ను ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుని పన్నీర్ను ఫ్రై చేసుకుందాం. మరి పన్నీర్ను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఫ్రైకి సరిపడా టూ స్పూన్స్ ఆయిల్ను వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఇలా ఆయిల్లో వేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నిటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారాన్ని వేసుకోండి. కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ కూడా పన్నీర్ ముక్కలకు పట్టేలా ఇలా నిదానంగా ఫ్రై చేసుకోండి. పన్నీర్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. పన్నీరు మనకి ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ ముక్కలను ఇలా ఒక బౌల్లో వేసుకొని చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. కొద్దిగా సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకోండి. అలాగే కొద్దిగా కారాన్ని వేసుకోండి. కారాన్ని కూడా మనం ముందే వేసుకుని ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ను ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పన్నీర్ ముక్కలకు పట్టేలా ఇలా ఒకసారి కలపండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలకు బైండింగ్ కోసమని టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ మైదాను వేసుకోండి. నేను మైదాను కార్న్ఫ్లోర్ మాత్రమే వాడుతున్నాను. ఇలా మనం వేసుకున్న అన్నీ కూడా పన్నీర్ ముక్కలకు పట్టేలా ఒకసారి కలుపుకుందాము. పన్నీర్ ముక్కలకు మనం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు లూజ్ బ్యాటర్ లాగా కలుపుకోండి. పన్నీర్ మనకు అంత లూజ్గా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకుండా ఇలా నార్మల్గా నేను చూపిస్తున్న విధంగా పన్నీర్ను కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న పన్నీర్లోకి చిటికెడు అంటే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. ఇలా చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకొని మరొకసారి పన్నీర్ను కలుపుకుందాం. ఇలా కలిపి పెట్టుకున్న పన్నీర్లోకి హాఫ్ చెక్క లెమన్ను పిండుకోండి. ఇలా హాఫ్ చెక్క లెమన్ను పిండుకొని పన్నీర్ను మరొకసారి కలుపుకుందాము.
పన్నీర్ను ఇలా కలుపుకొని కలిపిన వెంటనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పన్నీర్ను మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పన్నీర్ను వెంటనే ఫ్రై చేసుకోవచ్చు. మరి పన్నీర్ను ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ను వేడి చేయండి. ఆయిల్ వేడి అయిన తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ ముక్కలను ఇలా విడివిడిగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ చేతికి చుడుతుంది, జాగ్రత్తగా పన్నీర్ ముక్కలన్నిటినీ కూడా ఇలా ఆయిల్లో నిదానంగా దూర దూరంగా వేసుకోండి. పన్నీర్ ముక్కలన్నిటినీ కూడా ఇలా ఆయిల్లో దూర దూరంగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పన్నీర్ను వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత ఇలా జాలిగరిటను తీసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ మనకు ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పన్నీర్ను ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్ తొందరగా కుక్ అవుతుంది. పన్నీర్ను ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. పన్నీర్ మనకు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక పన్నీర్ను ఇలా కొద్దిసేపు కలుపుతూ ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకును వేసుకుందాము. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా కరివేపాకును పచ్చిమిర్చిని వేసుకొని ఒక్కసారి అలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ పకోడాను జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. పన్నీర్ను ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే మన పన్నీర్ పకోడా రెడీ అయింది. చూస్తున్నారా నేను ప్రిపేర్ చేసిన పన్నీర్ పకోడా ఎలా ఉందో. మరి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ఈ పన్నీర్ పకోడాను ట్రై చేయండి. పన్నీర్ పకోడాను ఐదు నిమిషాల్లో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. మరి నేను ప్రిపేర్ చేసిన పన్నీర్ పకోడా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.